జేబులు సిల్లిగవ్వలేదు ఏం చేయాలి దాసుకున్న పైసలు అడుగుతుందా డైరెక్ట్ అడిగితే అస్సలు ఇయ్యది దీన్ని బొంకిచ్చి బోర్లు ఇస్తే దీని దగ్గర ఉన్న పైసలన్నీ చేతికత్తాయి బాగ్యా ఏందో చెప్పు ఎక్కడ పని అక్కడనే ఉన్నది ఒక ఆట ఆడదామా ఇంట్లో ముసలినట్టు నీకు ఇంకా నువ్వు గెలితే అమ్మిన పైసలు మొత్తం నీకేనే సరే మరి మాట తప్పద్దు నీవి దొట్టు నేను మాట తప్పగా నేను పైసలు మొత్తం ఎంత నువ్వేమియ్ ఒక్క ఐదు ఆ సరిపోతాయి ఆట రూల్ ఏందో చెప్తే పాటు నేను దేశం పేరు చెప్పినప్పుడు కుడిసే దిక్కు పోవాలే పక్షి పేరు చెప్పినప్పుడు ఎడమ దిక్కు పోవాలి అటు ఇటు ఎటు పోకుంటూ మధ్య నిలబడితే ఓడిపోయినట్టు ఓకేనా సరే ఇండియా పాలపిట్ట అమెరికా నెమలి టర్కీ దేశాన్ని ఉద్దేశించి అంటెండ పక్షులని ఉద్దేశించి అంటెండ అసలు ఇంకా కుడి పోన్నా ఇటు మాకు పోండ పైసలు తెపో ఐదు వేలు పో